Hello all, last time YouTube నుంచి పేమెంట్ వచ్చింది కదా, చాలామంది కంగ్రాట్స్ అయితే చెప్పారండి. Okay, thank you so much అండి చెప్పిన వాళ్ళందరికీ. వచ్చిన మనీతో పండగ చేసుకోండి అది ఇది అని పెట్టారు. బట్ పండగ చేసుకోలేదు కానీ ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. ఏంటి అంటే ఇంట్లోనే ఉండి మనం ఈ విధంగా శారీ ప్రీప్లేట్ అయితే చేసుకోవచ్చండి. ఇలాగా మనం వేరే వాళ్ళకు కూడా చేసి ఇవ్వచ్చు. మాది వచ్చేసి పొదిలి అండి, ప్రకాశం జిల్లా పొదిలి. మన పొదిలి పీపుల్స్ ఎవరైనా ఉంటే ఈ విధంగా శారీ ప్రీప్లేట్ అయితే చేసిస్తానండి. ఎటువంటి పట్టు శారీస్ అయినా లేకపోతే ఎటువంటి బార్డర్ శారీస్ ఉంటాయి కదా, అసలు అలాంటివి శారీస్ కట్టుకోవాలంటే చాలా మందికి లేడీస్కి అయితే తొందరగా అయితే రాదండి, చాలా టైం అయితే తీసుకుంటూ ఉంటారు. ఇంకా కంఫర్టబుల్గా అయితే ఉండదు. ఎక్కువ అంటే పట్టు శారీస్ కట్టుకున్నా కొంచెం లావుగా ఉండే వాళ్ళు ఇంకొంచెం లావుగా అయితే అనిపిస్తూ ఉంటారండి. ఈ విధంగా శారీ ప్రీప్లేట్ చేసి కట్టుకున్న తర్వాత అసలు ఎంత లుక్ ఉంటుందో తెలుసా అసలు. తర్వాత ఒక వీడియో అయితే చేస్తాను ఈ శారీని కట్టుకొని. ఇలాగా మనం శారీని ప్రీప్లేట్ చేసి మీకైతే ఇస్తానండి. ఇది నా బిజినెస్ వచ్చేసి చాలా సింపుల్గా ఉంది కదా. మన పొదిలి పీపుల్స్ ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని మీ వైఫ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోకి అసలు లైక్ ఇవ్వడం మాత్రం అసలు మిస్ అవ్వకండి గైస్. వీడియోకి లైక్ ఇస్తే ఎక్కువ మందికి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? ఈ బిజినెస్ మంచిగా రన్ అవ్వాలని నాకు బ్లెస్ చేయండి.